హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు తారీఖు చూసుకుంటే 6వ తేదీన చూసుకుంటే మన అన్నమయ్య జిల్లాలోని పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే పడ్డాయి. సాధారణ నుంచి భారీ వర్షాలు అయితే పడ్డాయి. అయితే ఈ వర్షం అనేది 1 కిలోమీటర్కు 1 కిలోమీటర్ మధ్య కూడా అయితే వర్షం పడలేదు. కొన్ని ప్రాంతాలు ముఖ్యంగా తీసుకుంటే రాయచోటి, అదేవిధంగా తీసుకుంటే కందూరు, పుంగనూరు ఏరియాలో మనకు భారీ వర్షాలు పడినాయని చెప్పొచ్చు. అంటే గత 2 రోజుల నుంచి అయితే ఈ వర్షాలు పడుతున్నాయి. దీంతో టమాటా తోటలు అయితే పూర్తిగా దెబ్బతిన్నాయి. తోటలు అన్నీ కూడా నల్లగా మాడిపోయి పూత కొంచెం రాలిపోతుందన్నమాట. ఈ వర్షాల కన్నా మరో 2 రోజుల పాటు కొనసాగితే టమాటా మొత్తం తుడిచిపెట్టుకుపోయే అవకాశం అయితే ఉంది.
మీ ఆ దివ్య కాల్ చేసి మళ్ళీ నాకు చెయ్యి.
దీంట్లో పాత తోటలు అయితే బాగా దెబ్బతినే అవకాశం అయితే ఉంది.
ఆ.
కొత్త తోటలు మాత్రమే ఆ రకంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా మాత్రం వర్షాలు పడిన మాత్రము టమాటా తోటలు బాగా దెబ్బతినిపోయి వారం 10 రోజుల్లో కాయలు లేకుండా పోయే అవకాశం అయితే ఉంది. దీంతో టమాటా ధరలు మరింత పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఉండే కాయలు మచ్చలు రావడము, గజ్జి రావడము, టచింగ్ రావడము అనేక రకాల అయితే ఉన్నాయి.